చూడమ్మా, ఇది ఏ matrix అనుకున్నట్లయితే మనం దీనికి అడ్జసెంట్ ఏ కనుక్కోబోతూ ఉన్నాము. అడ్జసెంట్ ఏ, అడ్జసెంట్ ఏ అంటే అనుబంధ మాత్రిక, అనుబంధ మాత్రిక అడ్జసెంట్ ఏ. దీన్ని మనము 2 by 2 matrix తీసుకున్నట్లయితే, 2 by 2 matrix తీసుకున్నట్లయితే దీన్ని మనము ఎడ్జిఏ అంటే 3 -4 -1 2. దీన్ని డైరెక్ట్ గా మనము వేసేయచ్చు. ఎలా? B minus B minus C A, B minus B minus C A కింద దీన్ని రాసుకోవచ్చు. అది ఎలా వస్తున్నాయి అంటే కోఫాక్టర్స్ ఆఫ్ ట్రాన్స్పోజ్. అంటే దీనికి మనము కోఫాక్టర్స్ కనుక్కోవాలి, ముందు కోఫాక్టర్స్ కనుక్కోవాలి, తర్వాత దానికి ట్రాన్స్పోజ్ చేయాలి, కోఫాక్టర్స్ అంటే మనకి మామూలుగా ఏంటంటే ప్లస్ మైనస్ ప్లస్ మైనస్ అలా ఆల్టర్నేట్ గా వస్తూ ఉంటాయి. ఎందుకు అలా వస్తాయి అంటే I -1 power I plus J వీటి యొక్క ప్లేసులు రిప్రజెంట్ చేయబడతాయి. మొదటి ప్లేస్ వచ్చేసేమో 1, 1 మొదటి అడ్డు వరుస మొదటి నిలువు వరుస, రెండవ ప్లేస్ వచ్చేసి మొదటి అడ్డు వరుస రెండవ నిలువు వరుస, మూడవ ప్లేస్ వచ్చేసి మొదటి అడ్డు వరుస మూడవ నిలువు వరుస, ఇలా వస్తూ ఉంటాయి. ఈ I plus J అంటే 1 + 1 2, 1 + 2 3, 1 + 3 4, అంటే -1 పవర్ 2 3 4 5 6 అలా వస్తూ ఉంటాయి అన్నమాట. అలా వచ్చినప్పుడు సరి సంఖ్య దగ్గర ఏమో ప్లస్ వస్తుంది, బేస్ సంఖ్య దగ్గర ఏమో మైనస్ వస్తుంది. అందువల్ల ఈ ప్లస్ are minus alternate గా రావటం వల్ల ఇక్కడ మైనస్లు వచ్చాయి. ఫస్ట్ ప్లేస్ ప్లస్, రెండో ప్లేస్ మైనస్. ఓకే, దీని తర్వాత నిలువు వరుసకి ఇది ప్లస్ కాబట్టి ఇది మైనస్, మళ్ళీ కింద ప్లస్ అలా వస్తాయి అన్నమాట. అడ్డు వరుస అడ్డు వరుసే, నిలువు వరుసకి నిలువు వరుసే. నెక్స్ట్ పోతే కోఫాక్టర్ ఎలా వస్తున్నాయి అంటే మొదటి మూలకము మనం తీసుకుంటే దాని అడ్డు వరుస మరియు దాని నిలువు వరుస వదిలేస్తే మిగిలేదానికి డెట్ తీసుకుంటే అదే అక్కడికి వచ్చే మన కోఫాక్టర్. 2 అనేది మనం తీసుకుంటే దీని అడ్డు వరుస దీని నిలువు వరుస వదిలేస్తే 3 ఉంటుంది. కాబట్టి అది డెట్ కనుక్కోవటానికి ఇంకా వేరే లేవు కదా, 3. ఓకే, దీన్ని మైనస్ వస్తుంది కాబట్టి మైనస్ 4కి వదిలేస్తే ఏమొస్తుందంటే -1 వస్తుంది. ఓకే, ఏది మామూలుగా కోఫాక్టర్కి. దీనికి ఏమొస్తున్నాయి అంటే 2 వస్తుంది. మరి మనం కోఫాక్టర్కి ట్రాన్స్పోజ్ చేస్తున్నాం కాబట్టి ట్రాన్స్పోజ్ చేస్తే ఇవి రెండు తారుమారు అవుతాయి. 3 by 3 matrix లో మనము అది ఎలాగో చూసుకున్నాం, అనుబంధ మాత్రిక.
ఇప్పుడు ఎడ్జిఏ దీనికి మామూలుగా కాన్సెప్ట్ చెప్పుకుందాము. నెక్స్ట్ వచ్చేసి మనము దానికి షార్ట్ కట్ కూడా చెప్పుకోవచ్చు. ఈ ప్లేస్ లో plus minus plus alternative minus plus. Okay, ఇట్లా ఇక్కడ ప్లస్, ఇక్కడ మైనస్, ఇక్కడ మైనస్, ఇక్కడ ప్లస్. ప్రతి ప్లేస్ కి కూడా అలా ప్లస్ మైనస్ ఆల్టర్నేట్ గా వస్తాయి. ప్రతి ప్లేస్ నుంచి కూడా మనము తీసుకోవాల్సి ఉంటుంది కోఫాక్టర్స్ కనుక్కోవాలి అంటే. ఓకేనమ్మా, ముందుగా ఒకదానికి విడిగా చెప్తాను, తర్వాత డైరెక్ట్ గా చెప్తాను, గమనించాలి. ఈ ఒకటి ప్లేస్ లో ఏమొస్తున్నాయి అంటే దీని అడ్డు వరుస దీని నిలువు వరుస వదిలేస్తే 4 3 6 1 ఉంటుంది. 4 3 6 1 ఉంటుంది. 4 3 12 మైనస్ 6, దీని డెట్టే కదా కావాల్సింది. 4 3 12 మైనస్ 6 అంటే ఒకటి ప్లేస్ లో ఏమొస్తుంది, 4 1 6 3 వస్తుంది. దీనికి మనం డెట్ కనుక్కుంటే ఇక్కడ వచ్చింది అనమాట ఇది. నెక్స్ట్ మైనస్ ఈ 3 ప్లేస్ లో మైనస్, అది స్థానం మైనస్, ఇది అడ్డు వరుస నిలువు వరుస వదిలేస్తే 2 1 5 3 ఉంటుంది. ఓకే, ఈ ప్లేస్ లో ప్లస్ ఏ ఉండేది కాబట్టి పెట్టాల్సిన పని లేదు. దీని అడ్డు వరుస దీని నిలువు వరుస వదిలేస్తే 2 4 5 6 ఉంటాయి. 2 4 5 6 ఉంటాయి. ఇది మొదటి అడ్డు వరుసకు సంబంధించి. ఓకేనా, కోఫాక్టర్స్ కనుక్కోవాలి మనము. ఓకే, ఇప్పుడు ఇది ఇలా ప్రతిదానికి తీసుకోవాలి. దాని అడ్డు వరుస దాని నిలువు వరుస వదిలేస్తే మిగిలిన 4 ఎలిమెంట్స్. ఓకే, 4 3 12 మైనస్ 6 6 మైనస్ 2 2 3 6 మైనస్ 1 5 5 1 2 6 12 మైనస్ 4 5 20, 20లో 12 పోతే 8 మైనస్ 8, అది అడ్డు వరుస అనమాట. నెక్స్ట్ ఈ రెండు చూసుకున్నట్లయితే దీని అడ్డు వరుస దీని నిలువు వరుస వదిలేస్తే 3 3 9 మైనస్ 6 2 12, 9 మైనస్ 12 అంటే మైనస్ 3. ఈ 4 తీసుకున్నట్టు అయితే మైనస్ ఆల్రెడీ మైనస్ ఉంటుంది కాబట్టి ప్లస్ 3, ఇక్కడ ప్లస్ ఏ ఉండిద్దమ్మా. దీని అడ్డు వరుస దీని నిలువు వరుస వదిలేస్తే 1 3 3 మైనస్ 5 2 10 మైనస్ 7. ఈ ఒకటికి చూసుకున్నట్లయితే మనము దీని అడ్డు వరుస దీని నిలువు వరుస వదిలేస్తే 1 6 6 మైనస్ 5 3 15, 1 6 6 మైనస్ 15 అంటే మైనస్ 9 మైనస్ 9. ఇక్కడ ఆల్రెడీ మైనస్ ఉంటుంది కాబట్టి ప్లస్. ఓకేనమ్మా. నెక్స్ట్ ఇక్కడ దీని అడ్డు వరుస దీని నిలువు వరుస వదిలేస్తే 1 3 3 3 మైనస్ 8 అంటే మైనస్ 5 మైనస్ 5. ఓకేనా. నెక్స్ట్ 6 దీని అడ్డు వరుస దీని నిలువు వరుస వదిలేస్తే ఒక్కొక్కటి 1 మైనస్ 2 2 4 అంటే మైనస్ 3. మైనస్ 3 అంటే ఆల్రెడీ ఇక్కడ మైనస్ ఉంటుంది కాబట్టి 3. ఓకే, 3.
తర్వాత 3 తీసుకుంటే దీని అడ్డు వరుస దీని నిలువు వరుస వదిలేస్తే 1 4 4 మైనస్ 2 3 6 మైనస్ 2 మైనస్ 2. ఓకేనమ్మా? ఇలా వస్తాయి కోఫాక్టర్స్. ప్రతిదానికి ఇలా మిగిలిపోయిన నాలుగింటిని తీసుకొని డెట్ వేసుకుంటే అక్కడ వచ్చే symbols plus minus plus minus alternate గా వస్తాయి. 6 -1 -8 3 -7 9 -5 3 -2 అనేది దీని యొక్క ఏంటది కోఫాక్టర్స్. ఇవేంటాయి? కోఫాక్టర్స్. మనకి ఎడ్జిఏ కావాలంటే ఆ కోఫాక్టర్స్ కి మనం ఏం చేయాలంటే ట్రాన్స్పోజ్ చేయాలి. ఆ కోఫాక్టర్స్ మనం ఏం చేయాలి అంటే ట్రాన్స్పోజ్ చేయాలి. ట్రాన్స్పోజ్ అంటే అడ్డు వరుసను నిలువు వరుసగా, నిలువు వరుసను అడ్డు వరుసగా రాయాలి. 6 -1 -8, 6 -1 -8, 3 -7 9, 3 -7 9, -5 3 -2, -5 3 -2. అయితే దీని యొక్క ప్రాసెస్ ఏందయ్యా అంటే plus minus plus minus alternate గా రావడము, దీని ప్లేస్ లో దీని అడ్డు వరుస దీని నిలువు వరుస వదిలేసి మిగిలిన నాలుగిటికి డెట్టు కనుక్కోవడము, అది ఆ ప్లేస్ యొక్క కోఫాక్టర్. ఒకవేళ ప్లస్లు మైనస్లు అటు ఇటు అయితే చెక్ చేసుకోండి. ఓకే, చెక్ చేసుకోవాలి. ఒక్కోసారి కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం, ఒకటికి రెండు సార్లు దీన్ని చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదే మనకి ఎడ్జ్ ఏ, అడ్జాయింట్ ఏ. అర్థమైంది కదా? ప్రతిదానికి కోఫాక్టర్ కనుక్కోవాలి. కోఫాక్టర్ ఎలాగంటే plus minus plus minus alternate గా వస్తాయి. వాటికి ఆ ప్లేస్ లోకి అడ్డు నిలువు వదిలేస్తే మిగిలిన దానికి డెట్ కనుక్కోవాలి. అదే ఆ ప్లేస్ లో వచ్చే కోఫాక్టర్. దానికి ట్రాన్స్పోజ్ చేసినట్లయితే దీనికి కోఫాక్టర్, దీనికి ట్రాన్స్పోజ్ చేస్తే ఇది వచ్చింది. దాన్ని మనం ఎడ్జిఏ అంటాము. అంటే ఎడ్జిఏ మనం ఏమని చెప్పుకోవచ్చాయా అంటే transpose of cofactors, transpose of cofactors అని మనము చెప్పుకోవచ్చు. ఓకే, అయితే దీనికి ఒక షార్ట్ కట్ ఉందమ్మా, దీనికి ఒక షార్ట్ కట్ ఉంది. కోఫాక్టర్స్ అంటే కోఫాక్టర్సే కాదు, డైరెక్ట్ గా ఎడ్జి వచ్చేసింది మనకి. ఎట్లా అంటే ఇప్పుడు ఈ matrix లోనే ఈ సెంటర్ నుంచి మొదలేసుకొని తీసుకోండి. దీనికి ఈ ప్లస్లు మైనస్లు ఈ అవసరం ఉండవు. ఓకేనమ్మా, అవి అవసరం ఉండవు. 4, ఓకే, దాని కిందదే 6, దాని పైది 3, మళ్ళీ తీసుకుని 4, నెక్స్ట్ 1, దాని కిందది 3, దాని పైది 4 ఇచ్చి 2, మళ్ళీ మొదట తీసుకున్న 1, నెక్స్ట్ 2. ఓకేనా? సెంటర్ రైట్ లెఫ్ట్ 2. ఓకే, తర్వాత దాని కిందది 5, దాని పైది 1, నెక్స్ట్ తీసుకున్నది. అర్థమైంది కదా? సెంటర్లో తీసుకోవాలి, దాని కిందది, దాని పైది, మళ్ళీ అదే సెంటర్లో రైట్ సెంటర్, దాని కిందది, దాని పైది, మళ్ళీ అదే లెఫ్ట్ సెంటర్, దాని కిందది, దాని పైది, మళ్ళీ అదే. నెక్స్ట్ నాలుగోది ఫస్ట్ మనం ఏం తీసుకున్నామో అదే తీసుకోవాలి. 6 3 4 అంటే ప్రతిదానికి కోఫాక్టర్ కనుక్కొని దాన్ని ట్రాన్స్పోజ్ చేసేదానికంటే ఇది డైరెక్ట్ గా వస్తుంది అనమాట మనకి. ఓకేనా? ఇలా వచ్చిన తర్వాత ప్రతి నాలుగిటికి డెట్ కనుక్కుంటే అక్కడ వచ్చే ప్లేసే దాన్ని అయితే అనమాట. ఓకేనా? ఈ ఫస్ట్ ఇటుకి మూడింటికి. ఓకే, ఏడి మైనస్ బీసీ 4 3 12 మైనస్ 6 అంటే 6, 6 2 12 మైనస్ 3 3 9, 12 నుంచి 9 పోతే ఎంత? 3, 1 3 3 మైనస్ 4 2 8 అంటే మైనస్ 5. ఓకేనమ్మా? మైనస్ 5. ఇది కోఫాక్టరే. ఎక్కడ మనం దాన్ని ట్రాన్స్పోజ్ చేసింది ఎక్కడ వేసాం, ఉండాలి సరిపేసాం కదా. ఓకేనా? దాన్ని మీరు ఒకసారి రాసుకొని దీన్ని టెస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ పోతే ఈ మూడింటికి కనుక్కోవాలి మనం. ఓకే, తీసేసి ఉంచినా పర్వాలేదు. 1 5 5 2 3 6, 1 5 5 మైనస్ 2 3 6 మైనస్ 1 మైనస్ 1, 1 3 3 2 5 మైనస్ 2 5 10, 3లో నుంచి 10 పోతే మైనస్ 7. ఓకేనా? నెక్స్ట్ ఇది 1 4 4 మైనస్ 2 3 6, 4 మైనస్ 6 మైనస్ 2 మైనస్ 2. ఓకేనా? నెక్స్ట్ అది అయిపోయినాక మళ్ళీ ఈ మూడింటికి తీసుకోవాలి. డైరెక్ట్ డెట్ కనుక్కుంటే అయిపోతుంది అనమాట. 2 6 12 4 5 20 మైనస్ 8 మళ్ళీ 15 మైనస్ 6 9. నెక్స్ట్ 1 4 4 3 2 6 మైనస్ 6 అంటే మైనస్ 2 మైనస్ 2 2 2 4, ఓ ఇక్కడ మైనస్ 3. ఓకే కదా? ఇది డైరెక్ట్ స్టెప్. దీన్ని ఇలా అడ్డంగా వేసుకుంటే డైరెక్ట్ స్టెప్ అమ్మ, కన్ఫ్యూజ్ కావద్దు. అడ్డంగా వేసుకుంటేనేమో డైరెక్ట్, నిలువుగా వేసుకుంటే మళ్ళీ రివర్స్ చేయాలి. ఓకే, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఈ తీసుకున్న ఎలిమెంట్స్ అడ్డంగా వేసుకుంటేనేమో డైరెక్ట్, నిలువుగా వేసుకుంటే అంటే 4 6 3 4 అలా నిలువుగా వేసుకుంటే రివర్స్ చేయాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ మనకి దీన్ని ట్రాన్స్పోజ్ చేస్తే ఇదే వచ్చింది. ఇక్కడ ఇంతకుముందు వేసుకున్నాం మనం 6 మైనస్ 1 మైనస్ 8. ఓకే, 6 మైనస్ 1 మైనస్ 8, 3 మైనస్ 7 9, 3 మైనస్ 7 9, మైనస్ 5 3 మైనస్ 2, మైనస్ 5 3 మైనస్ 2. ఓకేనమ్మా? ఇది షార్ట్ కట్.